హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teja basics. ఈరోజు మనం ఈ వీడియోలో హల్లులు ఒత్తులు చూడబోతున్నాము. క, ఖ, గ, ఘ, జ్ఞ. క కా ఒత్తు అనేది ఈ విధంగా రాస్తాము. నెక్స్ట్ ఒత్తు క అంటే ఒత్తు పలుకుతుంది, కింద అనేది ఒత్తు పలుకుతుంది కదా, ఇక్కడ దీనికి ఒత్తు అక్షరానికి కింద ఆ ఒత్తు అనేది రాయమన్నమాట. గ, గాకి తలకట్ట అనేది ఉండదు. ఒత్తు ఘ దీనికి కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలానే ఉంటుంది, తలకట్ట అనేది ఉండదు. నెక్స్ట్ జ్ఞ యాజ్ it ఈస్గా అలా రాస్తా అలాగే రాస్తాము. నెక్స్ట్ చ, చాకి చ, ఛ, జ, ఝ, ఇని. చాకి ఒత్తు చాకి తలకట్ట అనేది ఉండదు ఒత్తులకి, ఈజీగా గుర్తుపెట్టుకుంటాం మనము. నెక్స్ట్ జ అనేది యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది, ఒత్తు జాకి తలకట్ట అనేది ఉండదు. నెక్స్ట్ ఇనిని ఇని అంతే. నెక్స్ట్ టా, ఇక్కడ టాకి పైన ఈ పొల్లు అనేది ఉండదు ఫ్రెండ్స్, నేను పొరపాటుగా రాసేసాను. మనము ఈ విధంగా రాస్తాము ఒత్తు అక్షరము. ఓకే, నెక్స్ట్ ఒత్తు ఠ, డ, ఢ, అణ. ఒత్తు ఠాకి పైన తలకట్ట అనేది ఉండదు. డ, ఢ, అణ. నెక్స్ట్ త, థ, ద, ధ, న. దీనికి పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది, ఈ విధంగా ఇలా రాస్తాము. నెక్స్ట్ ఒత్తు థ, ఈ మూడింటికి తలకట్ట అనేది ఉండదు, యాజ్ it ఈస్గా అలాగే రాస్తాము. నా అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ప, ఫ, బ, భ, మ. పాకి ఫాకి పైన తలకట్ట అనేది ఉండదు, యాజ్ it ఈస్గా అలాగే రాస్తాము ఒత్తక్షరం అనేది. నెక్స్ట్ బా అనేది యాజ్ it ఈస్గా అలాగే రాస్తాము. అంటే వీటికి ఏంటంటే తలకట్ట అనేది ఉండదు. మ్యాక్సిమం అన్ని ఒత్తక్షరాలకి కొద్దిగా ఆ తలకట్టు ఉండేటివన్నీ కొన్ని తలకట్టు అనేటివి ఉండవు అనమాట. ఈ విధంగా ఉండేటివి బ, భ, బ అనేది యాజ్ it ఈస్గా రాస్తాం. ఇక్కడ తలకట్టు ఉంది కదా ఒత్తు భాకి, దీనికి ఈ విధంగా రాస్తాము. ఈ విధంగా కింద ఒత్తు అనేది పెడతాము, తలకట్ట అనేది ఉండదు. నెక్స్ట్ మా, మా ఒత్తు అనేది ఈ విధంగా స్నేక్ లాగా ఉంటుంది, చూడ్డానికి గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ యా, ఈ నాలుగు కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి. యా, రా, లావా అనేటివి. యా ఒత్తు, రా ఒత్తు అక్షర, లా, వా ఒత్తు అక్షర. నెక్స్ట్ సే, ష, స, హ, అళ, క్ష, బండిర. ఇక్కడ సే సే అన్నప్పుడు పైన తలకట్టు ఉండదు. ఇలాగే షాక్ కూడా నెక్స్ట్ తలకట్టు అనేది ఉండదు. సా, సాకి తలకట్టు ఉండదు. హాకి తలకట్టు ఉండదు. అలా కూడా తలకట్టు ఉండదు. యాజ్ it గా అలాగే రాస్తాము. తలకట్టు అనేది ఒకటి తీసేస్తాము. క్ష అనేదానికి మనకు ఒత్తక్షరం అనేది లేదని చెప్పాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ రాకి బండి రాకి ఇది ఈ విధంగానే రాస్తాము. ఇదనమాట ఇవాల్టి ఒత్తులు గురించి మనం తెలుసుకున్నాము. చూసారు కదా friends. Thank you for watching. Please subscribe for more videos. Please support us. Thank you.